Happy birthday Neel.
Thank you. What is this people? అందరూ గిఫ్ట్ తీసుకొస్తే నువ్వేంటిది పిచ్చి మొక్క తెచ్చావు?
ఇదేం పిచ్చి మొక్క కాదు, ఇది కూడా gift. Take this Neel.
ఇది గిఫ్టా? ఏం చేసుకోవాలి దీన్ని?
What happened?
Ma'am, today is Neel's birthday. తనకి బర్త్డే గిఫ్ట్ గా ప్లాంట్ ఇస్తుంటే ఆరవ్ చూడండి ఎలా పగలగొట్టేశాడు.
Ma'am, see all these gifts. We are presenting three D video games. But people చూడండి మ్యామ్, వాడు ఏం ప్రెజెంట్ చేస్తున్నాడో. Just plant ma'am.
See Aarav, birthday అంటే ఏంటి?
మెమోరీస్.
కదా? మరి నీ నెక్స్ట్ బర్త్డేకి మెమరీస్ ఉండాలా?
Yes ma'am.
మ్, ఇవన్నీ నీ నెక్స్ట్ బర్త్డేకి ఉంటాయా?
No ma'am.
కానీ ఇది ఉంటుంది. థింగ్స్ అనేవి కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. బట్ ఈ ప్లాంట్ నీతో పాటు పెరుగుతుంది, మనతో పాటే ఉంటుంది, మన తర్వాత కూడా ఉంటుంది. సో ఇది నీకు మెమరీ, తర్వాత నీ మెమరీ. సో ఇప్పుడు చెప్పు, ఇది ప్రిషియసా అది ప్రిషియసా?
ఇదే ప్రీషియస్ మ్యామ్.